హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే అది ఒక భయంకరమైన రాత్రి. గౌరవ్ అనే ఒక లారీ డ్రైవర్కు తన జీవితంలో జరిగిన మొట్టమొదటి భయంకర సంఘటన ఇది. గౌరవ్కు ఒకరోజు రాత్రి తన ఓనర్ ఫోన్ చేసి ఒకరికి ఇంటి పని ఉందని, వారికి అర్జెంటుగా ఇసుక కావాలి, లేకపోతే మేస్త్రి పని ఆపేస్తాడంట అని చెప్పి గౌరవ్కి చెప్పాడు. ఇక గౌరవ్కు కూడా డబ్బు అవసరం వచ్చి సరే అన్నాడు. అలాగే అని తన ఓనర్ కూడా ఫోన్ పెట్టేశాడు. ఇక గౌరవ్ తన స్నేహితుడిని వెంట తీసుకెళ్ళి ఇసుక క్వారీలోకి వెళ్ళి లారీలో ఇసుక లోడింగ్ చేసుకొని ఆ కస్టమర్ ఊరికి బయలుదేరాడు. అయితే ఆ ఊరు సుమారుగా ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా వాళ్ళు ఒక 40 కిలోమీటర్లు వెళ్ళాక వాళ్లకు ఒక హోటల్ కనిపించింది. కానీ అక్కడ కూర్చొని తినడానికి ప్లేస్ లేదు. సరే అని 2 బిర్యానీ పార్సిళ్ళు కట్టించుకొని ఆ హోటల్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరానికి చేరుకొని అక్కడ ఒక ఖాళీ ప్రాంతంలో ఆగారు. అక్కడ వారు భోజనం చేసి అలా ఒక 5 నిమిషాలు కూర్చుని ఇక బయలుదేరదామని వెళ్ళి ఆ ఊరిలో ఇసుకను అన్లోడ్ చేసేసరికి అప్పుడే టైం 12:30 అవుతుంది. ఇక అతని దగ్గర డబ్బులు తీసుకుని తిరిగి వస్తున్నారు. అయితే కొంత దూరం వచ్చిన తర్వాత తన స్నేహితుడికి కడుపులో నొప్పి రావడంతో లారీని పక్కకు ఆపాడు. ఆపి తన స్నేహితుడిని ఏమైందిరా అని అడిగాడు. నాకు కడుపులో నొప్పి వస్తుంది, ఇప్పుడే వెళ్ళొస్తాను అని ఒక 30 అడుగుల దూరంలో ఉన్న చెట్ల దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు గౌరవ్ తన భార్య కావ్యతో ఫోన్ మాట్లాడుతున్నాడు. అలా కొద్దిసేపటికి ఫోన్ ఆపి తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ చూస్తే తను కనబడలేదు. అప్పుడు గౌరవ్ తన స్నేహితుడిని రేయ్ ఎక్కడున్నావురా అని పిలుస్తున్నాడు. కానీ తను పలకడం లేదు. అప్పుడు గౌరవ్ రేయ్ ఎంతసేపు రా, త్వరగా రా, పిలిస్తే పలకవేంటి అని చెప్పాడు. కానీ తన స్నేహితుడు పలకడం లేదు. ఇక గౌరవ్కి మెల్లిగా చెమటలు పడడం స్టార్ట్ అయ్యింది. ఎంతసేపు చూసినా తను కనబడలేదు. కొద్దిసేపటికి తన స్నేహితుడిని వెతుకుతూ ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళగానే అప్పటి వరకు వీస్తున్న గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. ఇక లాభం లేదు అని తన స్నేహితుడికి ఫోన్ చేస్తే అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇక భయపడుతూ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా అతనికి ఆ చెట్టు వెనుక వైపు ఎవరో కూర్చుని ఏడుస్తున్నట్టు అనిపించింది. ఎవరు అని గౌరవ్ ఆ చెట్టు వెనక వైపు వెళ్ళగా ఒక బామ్మ కూర్చుని ఏడుస్తుంది. ఎవరండి మీరు, ఇంత రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఆవిడని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తుండగా ఒక్కసారిగా ఆ బామ్మ ఒక భయంకరమైన రూపంలో మారింది. అది చూసి గౌరవ్కి ఇక నేను ఇక్కడే చచ్చిపోతానేమో అని అనుకున్నాడు. తన లోపల భయం ఉన్నప్పటికీ బయటకు ధైర్యంగా నటిస్తున్నాడు. అలా ఒక నిమిషం ఆ రూపం వైపు చూస్తూనే ఉన్నాడు. నేను ఇక్కడి నుంచి ఒక్క అడుగు వేసినా నా ప్రాణాలు పోతాయేమో అని భయంతో కనురెప్ప ఆర్పకుండా అలాగే ఒక బొమ్మలా నిలబడ్డాడు. అంతలో తన స్నేహితుడు కొంతమందిని వెంటేసుకొని గౌరవ్ దగ్గరికి వచ్చాడు. ఆ రూపం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక తన స్నేహితుడు మరియు అతని వెంట వచ్చిన వాళ్ళు గౌరవ్ని వాళ్ళు వచ్చిన దారి దగ్గరికి తీసుకెళ్లారు. గౌరవ్ కొంతసేపటికి తరువాత ఊపిరి పీల్చుకొని జరిగిందంతా వాళ్ళకు చెప్పాడు. అప్పుడు అతని స్నేహితుడు ఇలా అన్నాడు, రే, నువ్వు కనబడలేదని నేను వెతుకుతున్నాను. నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చి చూస్తే నువ్వు లేవు. కొంతసేపు వెతికాక కూడా నువ్వు కనబడలేదు. నాకు భయం వేసి నీకు ఫోన్ చేస్తే బిజీ అని వస్తుంది. ఇక లాభం లేదు అని దారిలో వీళ్ళు వస్తుండగా ఆపి వాళ్ళను సాయం చేయమని అడిగి నీ దగ్గరకు వచ్చాము అని చెప్పాడు. అదంతా గమనించిన ఆ సదరు వ్యక్తులు, బాబు మీరు ఇటువైపు ఎప్పుడైనా వస్తే బండి ఆపకండి అని, ఇక్కడ చాలా ప్రమాదం పొంచి ఉంది అని చెప్పారు. అయితే గౌరవ్ స్నేహితుడు ఆ వ్యక్తులతో ఎందుకన్నా ఏమైంది అని చెప్పాడు. ఇక ఆ వ్యక్తులు జరిగిందంతా చెప్పారు. బాబు, ఈ దారిలో చాలా ప్రమాదాలు జరిగాయి. ఇక్కడ ప్రమాదం జరిగితే వాళ్ళు 80% బతకడానికి ఛాన్స్ ఉండదు. అలా చాలామంది ఇక్కడ యాక్సిడెంట్కు గురయ్యారు. ఇక్కడ వాళ్ళు ఆత్మలుగా తిరుగుతున్నారు అని చెప్పుకుంటారు.
అని. ఇక అది విన్న గౌరవ్ మరియు అతని స్నేహితుడు భయంగా బండి ఎక్కడ ఆపకుండా వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఫ్రెండ్స్, ఇది నిజంగా గౌరవ్ లైఫ్లో జరిగిన యథార్థ సంఘటన. మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరిగి ఉంటే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ మరొక స్టోరీతో కలుద్దాం. ఫ్రెండ్స్, నేను చెప్పిన వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. నేను మాట్లాడే మాటల్లో కొద్దిగా అటు ఇటుగా ఉంటే నన్ను క్షమించండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాయ్.